హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlog. ఈరోజు మన వీడియో ఏంటంటే, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు నేను ఏమేమి చేశానో మనం ఈ వీడియోలో చూద్దామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ అవుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేనైతే పప్పు నానబెడుతున్నానండి ఇడ్లీ కానీ. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే నానబెడుతున్నానండి. మార్నింగ్ నానబెట్టుకుని సాయంత్రం రుబ్బు మినప రుబ్బుతానండి మినపప్పు ఇడ్లీ కోసం. అందుకని ముందుగానే ఇక్కడ నేను నానబెట్టుకుంటున్నానండి, ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు నానబెట్టుకోవాలండి. మరుసటి రోజు ఇడ్లీ వేసుకోవాలంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటర్తో నానబెట్టేసుకోవాలండి. ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా ఉంటే చూసుకోవాలండి ఇడ్లీ రవ్వలని. ఇక్కడ వాటర్తో నానబెట్టానండి నేనైతే, ఇలాగా చూపిస్తున్నాను మీకు. ఇలాగా ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత మంచిదండి. ఇక్కడైతే మా హస్బెండ్ కూరగాయలు తీసుకొచ్చారండి. ఏమేమి తీసుకొచ్చారో నేను మీకు చూపిస్తానండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక్కడైతే కాకరకాయలు తీసుకొచ్చారండి. మీలో ఎంతమందికి కాకరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా క్యాలీఫ్లవరు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బెండకాయలు ఇంకా ఇవి తీసుకొచ్చారండి. అల్లం ఇంకా ఇవి తీసుకొచ్చారండి. ఇంకా నేను ఎక్కువ తీసుకురావద్దని చెప్పానండి, అందుకే కొంచెమే తీసుకొచ్చారు, తక్కువే. ఇక్కడ ఇవన్నీ నేను సుబ్బుతున్నానండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే మనం ముచ్చుకులు ఉంటాయి కదండి, తొడుములు, అవి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవండి తొందరగా. మనం ఎప్పుడైతే అవి ఉంటాయి కదండి తొడుములు, ముచ్చుకులు తీసుకోకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి తొందరగా పాడైపోతాకే ఛాన్స్ ఉంటుందండి. అందుకని మనం ఎప్పుడు స్టోర్ చేసుకోవాలనుకున్నా కానీ పచ్చిమిరపకాయ తొడుములు తీసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటాయండి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ టమాటా పచ్చడికి నేను ప్రిపేర్ చేస్తాక నేను అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకోటి అయితే బెండకాయ వేపుడు చేయడానికండి. మా హస్బెండ్ అయితే చాలా రోజుల నుంచి పచ్చడి చెయ్యి ఏదో ఒకటి అని అంటున్నారండి. ఇంకా అందుకనే నేను ఈరోజు టమాటో పచ్చి పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేద్దామని ఫిక్స్ అయ్యానండి. అందుకని అవన్నీ అక్కడ పెట్టి ముందుగానే రెడీ చేస్తున్నానండి. ఇక్కడైతే బెండకాయ వేపుడు పెడుతున్నానండి. బెండకాయ వేపుడు పెట్టినప్పుడు ఇలా ముందుగా పోపు వేసుకుంటాం కదండి. నేనైతే పల్లీలు వేస్తానండి. పల్లీలు వేయించుకున్న తర్వాత అప్పుడు పోపు పెడతానండి. ఇది పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఐదారు రెబ్బలు దంచుకుని వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే వర్షం పడుతుందండి. మీ ఊర్లో పడుతుందో లేదో కామెంట్ చేయండి. వర్షం వల్ల చాలా చలిగా ఉంటుందండి. మీ ఊర్లో కూడా అలాగే వర్షం పడితే కామెంట్ చేయండి. ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. తర్వాత ఇలా బెండకాయలు మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు పసుపు వేసుకుని కొంచెం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుని కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇంత టేస్టీ అయిన బెండకాయ వేపుడు రెడీ అయిపోతుందండి. ఈరోజు అయితే లంచ్లోకి నేను బెండకాయ వేపుడే చేశానండి. పచ్చి ఇంకా పచ్చడి కూడా చేశానండి. అది పచ్చిమిరపకాయ టమాటాల పచ్చడి కూడా చేశానండి. ఇంక ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయల పచ్చడి చేశానండి టమాటా వేసి. ఆ ప్రాసెస్ కూడా మన ఈ వీడియోలో ఉంటుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మన వీడియోస్ని. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడికే తయారు చేస్తున్నానండి. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలండి సిమ్లో పెట్టుకుని. తర్వాత నేనైతే ఒక ఇంచు అల్లం ముక్క వేసానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అల్లం మనం ఉత్తిగా తినాలంటే తినలేం కదండి. వేసిన తర్వాత ఇక్కడ తర్వాత అవి వేగిపోయిన తర్వాత నేను గిన్నెలో తీసేసుకున్నానండి. తర్వాత టమాటాలు కూడా అలాగే వేయించుకున్నానండి.
టమాటాలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడైతే ఒక గిన్నెలో తీస్తున్నానండి. తీసుకున్న తర్వాత జాగ్రత్తగా తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేపినప్పుడు కూడా మీదకి చిందుతాయండి ఆయిల్లోంచి. తీసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా మనం దీంట్లో వేసేసుకోవాలండి. వేయించుకోవడానికి గిన్నెలో వేసేసుకుని వేయించుకోవాలి. టమాటాలు అయితే బాగా ముగ్గిన టమాటాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. పచ్చి టమాటాలు అయితే అంత టేస్ట్ అనిపించవు. ముగ్గిన టమాటాలు అయితే బాగా తొందరగా మగ్గిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం దాన్ని చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకునే ముందు మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్న దాంట్లో అయితే కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో. నేనైతే మిక్సీలో వేసానండి. మన దగ్గర రోలు రోలు అవి ఉంటాయి కదండి, అందులో రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి రోట్లో రుబ్బుకుంటే. నేనైతే ఉప్పు అవన్నీ వేసేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు మెత్తగా స్మాష్గా మెత్తగా అయ్యేలాగా మిక్సీ చేసేసానండి. చేసేసిన తర్వాత అప్పుడు మనం ముందుగా ఉడికి వేయించుకు పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదండి, అవి వేసి ఒక్క కొంచెం సేపు బ్లెండ్ చేయాలంటే ఒకసారే చేయాలండి, కచ్చపచ్చగా ఉండేలాగా. అంతేనండి. మనం సాల్ట్ అవి చెక్ చేసుకుని టేస్ట్ చూసుకుని ఒకసారి మనం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుని ఇంకా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి రెడీ అవుతుందండి. ఇంకా రైస్ కూడా నేను పొయ్యి మీద కడిగి పెట్టేసానండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే.